Telangana C M Revanth Reddy ఢిల్లీకి వెళ్లారు. ఇప్పటికే పీసీసీ అధ్యక్షుడిని ఏఐసీసీ ప్రకటించింది. నూతన పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా సీఎం వెంట వెళ్లారు. మంత్రివర్గ విస్తరణపై కాంగ్రెస్ అధిష్టానంతో చర్చించనున్నారు సీఎం. ఇన్నాళ్లు మంత్రివర్గ విస్తరణ వాయిదా పడుతూనే వస్తోంది. ఈ పర్యటన తర్వాత మంత్రివర్గ విస్తరణపై ఓ క్లారిటీ వస్తుందని అంతా భావిస్తున్నారు. ప్రస్తుతం సీఎంతో కలిపి మంత్రివర్గంలో పన్నెండు మంది ఉన్నారు. మరో ఆరుగురికే మంత్రివర్గ విస్తరణలో అవకాశం దక్కనుంది. ఈ ఆరు బెర్తులకు దాదాపు పన్నెండు మంది పోటీ పడుతున్నారు. నలుగురిని మంత్రివర్గంలో తీసుకొని రెండు పెండింగ్లో పెట్టే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ విషయానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. Nagendra, over to you.
Thank you Jamima. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానంగా మూడు అంశాల ఎజెండాగా ఢిల్లీ పర్యటన చేపట్టడం జరిగింది. దాంట్లో ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో తాజాగా వచ్చినటువంటి భారీ వరదల వల్ల నష్టపోయినటువంటి అంశం పైన ప్రధానంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీతో కలవబోతున్నారు. దాంతో పాటు అదేవిధంగా అదొక ఎజెండా అయితే మరొక ఎజెండా మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి అంశం ఇప్పటికే పలు అధిష్టాన పెద్దలతో ఇప్పటికే అనేక మార్లు ఆ భేటీ అయినప్పటికీ మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి అంశం పైన ఇప్పటివరకు కూడా ఒక క్లారిటీ వచ్చినటువంటి పరిస్థితులు. ప్రస్తుతం ఈ రెండు ఎజెండాలతో పాటు మరొకవైపు కార్పొరేషన్ చైర్మన్లకు సంబంధించినటువంటి అంశం కూడా ప్రధానంగా అధిష్టాన పెద్దలతో చర్చించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రధానంగా చూసుకుంటే రేపు ఇప్పటికే ఒకవైపు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రధాని మోడీకి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ కోరడం జరిగింది. ప్రధానమంత్రి మోడీతో పాటు మరొకవైపు వివిధ కేంద్ర మంత్రులకు సంబంధించినటువంటి అపాయింట్మెంట్ కూడా కోరినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో సంభవించినటువంటి భారీ వరదలకు సంబంధించి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం ఒక నివేదికను తయారు చేయడం జరిగింది. దాంట్లో ప్రధానంగా ఇప్పటికే కేంద్రాన్ని ఆర్థిక నష్ట ఆర్థిక సహాయం ప్రకటించాలంటూ కూడా ఇప్పటికే కోరుతున్నటువంటి నేపథ్యంలో ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో వరదల వల్ల ఎంత నష్టపోయారన్న దానిపైన ఇప్పటికే ఒక నివేదిక తయారు నివేదికను తయారు చేశారు. దాంట్లో ప్రధానంగా ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి అంశంలోనే దాదాపు ఏడు వందల ముప్పై కోట్లకు పైగా కూడా వరదల వల్ల భారీ నష్టం ఏర్పడింది ఉంటే కూడా ఇప్పటికే ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పినటువంటి పరిస్థితి. ముఖ్యంగా దాదాపు రెండు వేల కోట్లకు పైగా కూడా భారీ వరదల వల్ల నష్టపోయాము. ముఖ్యంగా రేపు ప్రధాని మోడీని మోడీని కలిసిన తర్వాత ఈ వరదలకు సంబంధించినటువంటి నివేదికను అందించడంతో పాటు మరొకవైపు తక్షణ ఆర్థిక సహాయాన్ని ప్రకటించాలనేటటువంటి అంశాన్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి ప్రధానికి అటు వివిధ వివిధ కేంద్ర మంత్రులు కూడా వివరించేటటువంటి అవకాశం ఉంది. ఇదొక ఎజెండా అయితే మరొకవైపు రెండొక ఎజెండాకు సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా ఇప్పటి వరకు కూడా పన్నెండు మంది సీఎం రేవంత్ రెడ్డితో కలుపుకొని పన్నెండు మంది క్యాబినెట్లో ఉన్నారు. మంత్రివర్గ విస్తరణలోకి మరొక ఆరుగురికి అవకాశం ఉన్నప్పటికీ ఇప్పటి వరకు కూడా మంత్రివర్గ విస్తరణ చేసినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పటికే ఢిల్లీ కేంద్రంగా అధిష్టాన పెద్దలతో మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి అంశంలో అనేక మార్లు భేటీ అయినప్పటికీ మంత్రివర్గ విస్తరణ మాత్రం ఇప్పటి వరకు కూడా వాయిదా పడుతూ వస్తుంది. ముఖ్యంగా దాదాపు ఒక వారం రోజుల క్రితం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ని ప్రకటించిన తర్వాత మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి అంశంలో మాత్రం ఈరోజు ఢిల్లీ వెళ్ళిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ఖర్గేతో భేటీ కాబోతున్నారు. మరొకవైపు సోనియా గాంధీతో కూడా అపాయింట్మెంట్ కోరడం జరిగింది. ఇద్దరు నేతలతో భేటీ అయ్యి మంత్రివర్గ విస్తరణలో ప్రధానంగా ఎవరెవరిని తీసుకోవాలన్న దానిపైన ఇప్పటికే ఒక లిస్టును సైతం రెడీ చేసినటువంటి పరిస్థితి. ప్రధానంగా ఆ లిస్టులో ఇప్పటివరకు కూడా ఈ పన్నెండు మంది మినహాయించి మిగతా ఆరుగురికి సంబంధించి అంటే దాదాపు నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి నేతలు ఎవరికి కూడా ఆ మంత్రివర్గంలో ప్రాతినిధ్యం ఇవ్వలేదు. కాబట్టి ఆ నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి నిజామాబాద్ నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్తో పాటు ఆదిలాబాదు, రంగారెడ్డి, హైదరాబాద్ ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి నేతలని ఆ క్యాబినెట్లోకి తీసుకునేటటువంటి అవకాశ అవకాశం కనిపిస్తుంది. దాంట్లో ప్రధానంగా ఉమ్మడి ఆదిలాబాద్కి సంబంధించినటువంటి అంశంలో మొదటి రేసులో ముఖ్యంగా ప్రే ప్రేమ్ సాగర్కి అవకాశం వచ్చేటటువంటి కనిపిస్తుంది. దాంతోపాటు వినోద్, మరొకవైపు వివేక్, ఈ ముగ్గురు కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి ఆ మంత్రివర్గంలో బెర్త్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు మరొకవైపు నిజామాబాద్కి సంబంధించినటువంటి అంశంలో సుదర్శన్ రెడ్డితో పాటు మదన్ మోహన్, అదేవిధంగా మరొకవైపు ఆ ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి వాకిటి శ్రీహరితో పాటు మున్నూరు కాపు నుంచి ఆది శ్రీనివాస్, ఈ నలుగురు కూడా ప్రస్తుతం క్యాబినెట్లో బెర్త్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి అంశంలో మల్రెడ్డి రంగారెడ్డితో పాటు మరొకవైపు రామ్మోహన్ రెడ్డి, వీళ్ళిద్దరికీ కూడా రంగారెడ్డి నుంచి బెర్త్ కన్ఫామ్ అవుతుంది అనేటటువంటి ఇద్దరిలో దాదాపు మల్రెడ్డి రంగారెడ్డికి ఆ క్యాబినెట్లో అవకాశం కల్పిస్తారనేటటువంటి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరొకవైపు హైదరాబాద్కి సంబంధించినటువంటి అంశంలో ఎవరికి ఆ క్యాబినెట్లో తీసుకుంటారన్నది మాత్రం ఒక ప్రశ్నగా ఉంది. ఎందుకంటే ఆ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి దానం నాగేందర్కి అవకాశం కల్పిస్తారా, లేదా ముఖ్యంగా ఎమ్మెల్సీలుగా ఎన్నికైనటువంటి టీజేఎస్కి సంబంధించినటువంటి అధ్యక్షులు కోదండరామ్ కానీ, అదేవిధంగా అమీర్ అలీ ఖాన్ కానీ వీళ్ళిద్దరిలో ఎవరికైనా అవకాశం కల్పిస్తారా, లేక మైనార్టీకి సంబంధించినటువంటి అంశంలో క్యాబినెట్లో అవకాశం కల్పించాల్సి వస్తే మాత్రం ఒకవైపు అమీర్ అలీ ఖాన్ ఎమ్మెల్సీకి ఎన్నికైనటువంటి అమీర్ అలీ ఖాన్ కానీ, దాదాపు సబ్బీర్ అలీ ఖాన్ ఇద్దరిలో ఎవరెవరికి అవకాశం కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. మరొకవైపు టీజేఎస్ నుంచి ఎమ్మెల్సీకి ఎన్నికైనటువంటి కోదండరామ్కి సంబంధించినటువంటి అంశంలో కూడా ఆయన కూడా మంత్రివర్గంలో చోటు కల్పిస్తారు, నాకు విద్యాశాఖను అప్పగిస్తారనేటటువంటి ఆలోచనలో కూడా కోదండరామ్ ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ ఆరు బెర్తలకు సంబంధించినటువంటి అంశంలో దాదాపు పన్నెండు మందికి పైగా కూడా నేతలు పోటీ పడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ ఆరు బెర్తలను ఫిలప్ చేస్తారా లేదా నాలుగు ఫిలప్ చేసి రెండుని పెండింగ్లో పెడతారనేటటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే నలుగురిని ఆ క్యాబినెట్లో తీసుకొని మరొక రెండు పెండింగ్లో పెట్టిన తర్వాత నెక్స్ట్ ఇయర్లో ఈ రెండుకి అంటే దాదాపు ఇప్పుడు నలుగురిని క్యాబినెట్లో తీసుకుంటే పదహారు మంది క్యాబినెట్లో ఉంటారు. నెక్స్ట్ ఇయర్లో ఈ పదహారు మందిలోంచి ఒక ఇద్దరిని క్యాబినెట్ నుంచి తప్పించి ఇప్పుడు పెండింగ్లో పెట్టినటువంటి రెండు, అదేవిధంగా క్యాబినెట్ నుంచి తొలగించినటువంటి ఆ వారి ప్లేస్లో మరో ఇద్దరికి, అంటే నలుగురికి నెక్స్ట్ ఇయర్లో చోటు కల్పిస్తారనేటటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాటు మరొకవైపు కార్పొరేషన్లకు సంబంధించినటువంటి అంశంలో ముఖ్యంగా తెలంగాణ కాంగ్రెస్కి సంబంధించినటువంటి అంశంలో పార్టీలో కష్టపడి పనిచేసినటువంటి వారందరికీ కూడా కార్పొరేషన్ చైర్మన్లుగా ప్రకటిస్తుంది. దాంట్లో భాగంగానే ఇప్పటికే మొదటి విడతలో భాగంగా ముప్పై ఐదు మందికి వివిధ కార్పొరేషన్లకు సంబంధించినటువంటి చైర్మన్లుగా ప్రకటించడం జరిగింది. రెండో విడతలో భాగంగా దాదాపు మరొక ఇరవై మందికి పైగా కూడా కార్పొరేషన్ పదవులను కట్టబెడతారనేటటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. ఈ రెండు అంశాలపైన ఖర్గేతో పాటు సోనియా గాంధీ ఇద్దరితో, కేసీ వేణుగోపాల్ ఈ ముగ్గురు నేతలతో రేవంత్ రెడ్డి, అదేవిధంగా నూతనంగా ఎన్నికైనటువంటి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఈ ఇద్దరు నేతలు కూడా చర్చించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మరొకవైపు ఈ ఈ అంశాలతో పాటు నూతనంగా ఎన్నికైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గాంధీ భవన్ కేంద్రంగా పదిహేనవ తేదీన పదవి బాధ్యతల స్వీకరణ మహోత్సవ కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి అంశంలో కూడా మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీ పెద్దలను అదేవిధంగా ఇతర పెద్దలందరినీ కూడా కలిసి ఈ పదవి బాధ్యతల స్వీకరణ మహోత్సవ కార్యక్రమానికి రావాలంటూ కూడా ఆయన కోరేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి ఈరోజు ఏదైతే ఢిల్లీ సీఎం ఢిల్లీ పర్యటనకి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటి వరకు కూడా ఎవరెవరైతే క్యాబినెట్కి సంబంధించింది మంత్రివర్గ విస్తరణలో మాకు చోటు కల్పిస్తారన్నటువంటి నేతలంతా కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈరోజు సీఎం ఢిల్లీ పర్యటనతో ఒక క్లారిటీ రాబోతుంది. మరొక నాలుగైదు రోజుల తర్వాత మంత్రివర్గ మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి అంశంలో ఒక ప్రకటన వచ్చేటటువంటి అవకాశం ఉందనేటటువంటి ఆశతో ప్రస్తుతం ఆ నేతలంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. మరి ఆ ఢిల్లీ పెద్దలు కనికరించి మంత్రివర్గ విస్తరణని వెంటనే ప్రకటిస్తారా లేదా అనేది మాత్రం చూడాల్సినటువంటి అంశంగా కనబడుతుందని చెప్పాలి. Jemimah.
Right, thanks for the updates and details Nagendra.